నా పేరు గంటా నూకరాజు, మత్స్యకార నాయకుడిని నేను. ఈరోజు మరి పవిత్రంగా భావించే గంగమ్మ తల్లికి పూజలు చేసే సుదినం ఈరోజు. మా తోట వీధి గ్రామస్తులు, బోవీధి గ్రామస్తులు ఈరోజు ఈ గంగమ్మ తల్లికి పాలాభిషేకాలు చేసి సముద్రంలో వేటకెళ్ళిన మా మత్స్యకారులకి ప్రమాదాలు జరగకుండా చేపల వేట పుష్కలంగా సాగాలని మేము ఈ పండగలు చేస్తుంటాం. అమ్మవారి పండగలు చేసేటప్పుడు నిష్ఠతో నియమావతితో చేసి ఊరేగింపుగా ఈ గ్రామం అంతా తిప్పి సముద్రంలో ఉన్నటువంటి ఆ గంగమ్మ తల్లికి ఏదైతే మేము పట్టుకెళ్ళినటువంటి వాటర్ ఉందో, పసుపు నీళ్ళతో కలిపినటువంటి వాటర్ వాటర్ని సముద్రంలో కలిపి గంగమ్మ తల్లికి పూజలు చేస్తుంటాం. ఎందుకంటే తుఫాన్లు వచ్చేటప్పుడు కూడా మహాసముద్రంలో నుంచి వేటకి వెళ్ళేటప్పుడు మా మా భర్తలు అంటే మా ఆడవాళ్ళు ఏం కోరుకుంటారంటే మా భర్తలు చల్లగా ఇంటికి చేరాలని, ఎప్పుడు కూడా సంపద సృష్టించాలని, సంపద కలగాలని, మాకు ఎప్పుడు కూడా సంపదతో నిండి ఉండాలనేది పూజలు చేస్తుంటాం. అయినా సరే మరి కష్టాల కడల్లో బతుకుతున్నటువంటి మత్స్యకారుల జీవితాలు మీ అందరికీ తెలుసు. సుమారుగా మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే దాంట్లో టోటల్గా వేసుకుంటే నూట యాభై రోజులే మా జీవన జీవిత విధానం. ఎందుకంటే తుఫాన్లు అనసీజన్ రెండు నెలలు మాకు అనసీజన్ ఉంటుంది. ఆ రెండు నెలలు కూడా జీవనభృతి ప్రభుత్వం ఎంతవరకు చెల్లించాలో అది కూడా చెల్లించమని అడుగుతున్నాం. రెండు నెలలు అదైతే తుఫాన్లతో కొంతవరకు, వారంలో ఒకరోజు మళ్ళీ సెలవు దినంగా మాకు ఉంటుంది. లక్షవారం కానీ లేకపోతే ఆదివారం కానీ పెట్టుకొని ఒక సెలవు దినం ఉంటుంది. చేపల వేట ఉండేటప్పుడు వెళ్తాం, చేపల వేట లేనప్పుడు మాత్రం పస్తులు ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఈ తీరం ఏంటంటే ఇప్పటి వరకు కూడా మన విశాఖపట్నం చూసినట్టయితే విశాఖపట్నం నుంచి భీమిలిపట్నం తోటవీధి వరకు కూడా తీరం కోతకు గురవుతుంది. ఈ కోతకు గురయ్యేటప్పుడు కూడా ఆ కోతకు నుంచి కూడా రక్షించమని కోరుతాం. ఎందుకంటే తుఫాన్లు వచ్చేటప్పుడు ముందుగా ఫ్లడ్ ఏదైనా వచ్చిందంటే తోట వీధి మనం మునిగిపోవడానికి అవకాశం ఉంటుంది. దీన్ని కూడా రక్షించమని ఎప్పుడు కూడా మేము అమ్మవారిని కోరుకుంటాం. ఈ తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా గంగమ్మ తల్లి మీద నమ్ముకొని గంగమ్మ తల్లి బిడ్డలుగానే బ్రతుకుతున్నాం ఈ రోజు వరకు కూడా. ఆ బ్రతకడం వల్ల ఏమవుతుందంటే ఇంకా వేరే కూలీలకి వెళ్ళకుండా దీని మీదే ఆధారం వస్తే బతకడం, లేకపోతే పస్తులు ఉండడం. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు మమ్మల్ని అన్ని విధాలు ఆదుకోవాలనేది మేము అడుగుతున్నాం. గత పాలకులు అయితే ఐదు సంవత్సరాల్లో మమ్మల్ని అందరినీ కూడా గాలికి వదిలేశారు. ఏ పథకాలు కూడా లేవు. అంటే బోట్లు, ఇంజిన్స్ కానీ, బోట్లు కానీ, వలలు కానీ, నెట్లు కానీ, ఐస్ బాక్సులు కానీ, వెహికల్స్ కానీ ఏవి కూడా లేదు. ఒక జీవన భృతి తప్ప ఏది కూడా మా ప్రభుత్వ పరంగా లాస్ట్ టైం అయితే అందలేదు. చాలా దీనావస్థలో మత్స్యకారులు ఉన్నారు. కాబట్టి మన ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అయినా సరే, ఈ రోజు అయినా సరే మేల్కొని మరి మరి గంగమ్మ తల్లి బిడ్డలుగా మాకు ఏదైతే సబ్సిడీలతో ఉన్నటువంటి రుణాలన్నీ కూడా అందజేసి బీసీ కార్పొరేషన్ లోన్లు కూడా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కూడా వేడుకుంటున్నాం మత్స్యకారుల తరపున. మరి గంగమ్మ తల్లి మమ్మల్ని చల్లగా చూస్తుందని ఎప్పుడు కోరుకుంటాం తప్ప ఎప్పుడు కూడా మాకు అపాయం తలపెట్టమని ఏది కోరుకోము. ఎంత పెద్ద తుఫాను వచ్చినా సరే మేము ఆ తుఫానుకి ఎదురీడి వెళ్ళేది ఎవరంటే మత్స్యకారులం. మరి ప్రపంచంలో మన భారతదేశంలో సంపద ఎక్కువ ప్రభుత్వానికి ఇచ్చేది మత్స్యకారులం. ఈరోజు రొయ్యలు కానీ చేపలు కానీ అన్నీ కూడా ఎక్స్పోర్ట్ అవుతున్నాయంటే మత్స్యకారులకి సుమారుగా మన మన ఆంధ్రప్రదేశ్ తీసుకున్నట్టయితే ముప్పై వేల కోట్ల రూపాయల దగ్గర దగ్గర సంవత్సరానికి ఆదాయం వచ్చే విధంగా ఉంటుంది. ఎందుకంటే చెరువులు, ఈ వలల మీద వచ్చిన బోట్లు, బోట్ల మీద వచ్చేది కానీ చేపలు రొయ్యల మీద. మరి మత్స్యకారులకు ఇచ్చేది చాలా గోరెంత ఉంటుంది. కాబట్టి మత్స్యకారులను ఆదుకోవాలనేది గంగమ్మ తల్లి రోజునాడు మత్స్యకారులను ఆదుకోమని ప్రభుత్వానికి వరకు కోరుతున్నాను.
నొల్లి చిన్నరమణ, తోటవీధి, భీమునిపట్నం, మా గ్రామం తోటవీధి. మా పూర్వీకుల దగ్గర నుంచి పూర్వీకుల దగ్గర నుంచి శ్రీ శ్రీ గంగాదేవి పండగ పండగ ఏంటంటే పూర్వీకుల దగ్గర నుంచి నెలగంట పెట్టిన రెండో వారంలో ప్రతి సంవత్సరం కూడా చేసుకోవడం జరుగుతుంది. కానీ కిందటి సంవత్సరం నుంచి గుడి గుడి నిర్మాణం చేసాము. ముందు గుడి ఉండేది కాదు, సొంతంగా సొంత ఇంటి నుంచి పూజా కార్యక్రమాలు చేసుకునేవారు ప్రతి ఒక్కరు కూడా. అలాంటిది ఇప్పుడు మనం గుడి కట్టుకున్నాం. గుడి కట్టుకొని ప్రతి అందరి సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో ఈ ఈ సంవత్సరం గుడి కట్టిన తర్వాత ఈ విధంగా అందరూ కలిసి భోజనాల కార్యక్రమాలు, తర్వాత పండగ పండగ మూడు గంటలకి పండగ కూడా బయలుదేరుతుంది. అలాగే అందరూ సహకరించ సహకరించి మనందరికీ మనకు కమ్యూనిటీ అంతా సహకరిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇదే ఇదే ఇలాగే జరుపుకుంటాం. ఇంకా.
అర్ధపగల గురునాథరావు, నేను ఒక మత్స్యకారుణ్ణి. ఈరోజు గంగాదేవి పండగ సందర్భంగా రెండు గ్రామాలైనటువంటి బోయి వీధి, తోట వీధి కలిసి పూర్వీకుల పూర్వీకుల దగ్గర నుంచి ఇది చేయడం ఆనవాయితీ. అలాగే మామూలుగా పూర్వం అయితే ఏదో తెప్పలకి ఏదో పూజ చేసుకుని వచ్చేసిన కార్యక్రమాలు చేసేవారు. ఇప్పుడు ఏంటంటే ప్రతి వాళ్ళు సహకారంతో మత్స్యకారులు అందరూ కలిసి ఈ గంగమ్మ తల్లి గుడి కట్టుకోవడం జరిగింది. ఈ ఏడు ఈ ఏడు సందర్భంగా గంగమ్మ గుడి కట్టిన సందర్భంగా ఈరోజు ఆ పండగ సందర్భంగా అన్నదానం చేస్తూ మా సాయంకాలం మూడు గంటలకి అమ్మవారి ఉత్సవ విగ్రహంతో ఈ రెండు మొత్తం ఊరంతా పొలిమేరు దాటి పొలిమేరలోంచి మొత్తం అంతా ఊరేగింపుతోటి చేసి ఊరేగింపుని అందరూ జయప్రదం చేసుకుంటూ ఇది ప్రతి ఒక్కరు మత్స్యకారులు ప్లస్ అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ప్రతి కులస్తులు కూడా ఈ ఊరేగింపుకి అందరూ పాల్గొంటారు. పాల్గొమని కూడా ఈ పత్రికా విలేకరుల ద్వారా మేము చేసుకుంటాను.
ఈరోజు భీమునిపట్నం జిఎంసి తోటవీధి గ్రామంలో వెలిసిన గంగాదేవి ఈ ఉత్సవం సందర్భంగా ఈరోజు ఇచ్చిన పెద్దలందరికీ, మాజీ కౌన్సిలర్స్, అయ్యప్ప స్వామి భక్తులకు, ఊరు ప్రజానీకానికి అందరికీ నా శుభాశీస్సులు. మరి ఈ గంగమ్మ తల్లిని నమ్ముకొని మేము సంవత్సరం పొడవునా కొన్ని యుగాల నుంచి, కొన్ని తరాల నుంచి మేము కాలం గడుపుతున్నాము. ఈ గంగమ్మని నమ్ముకున్నామండి. మరి ఈరోజు ఈ ఉత్సవం చేయడము చాలా ఆనందదాయకం. ఎందుకంటే మరి మా తోట వీధి, మా భీమునిపట్నం ప్రాంతంలో ఎక్కడ ఈ గంగమ్మ తల్లి గుడి లేదు. మరి మా కమిటీ కుర్రలందరూ నాతో సహా ఈ గంగమ్మ గుడిని నిర్మించి కష్టాలు కోర్చి అందరూ డోనర్స్ డోనర్స్ సమకూర్చి డోనర్ డొనేషన్ తోటి గంగమ్మ గుడిని ఏర్పాటు చేసి ఆ తల్లికి ఒక రక్షణ కల్పించి ఈ సముద్ర ప్రాంతాన్ని నమ్ముకుని ఉన్నామండి మేమందరం. మాకు ఎప్పుడూ నిత్యం మా దేవత మాతో ఉండి మమ్మల్ని కాపాడి కాపాడుతుందని నమ్ముతూ ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఆ గంగమ్మ తల్లి మీదే మేము బ్రతుకుతున్నాము.
ఈరోజు ప్రతి సంవత్సరము ఈ నెలగంట పదిహేను తారీఖు పెట్టిన తర్వాత రెండో వారంలో గంగాదేవి పండుగ చేస్తామండి. ఈ తరాల నుంచి వస్తుంది. ఈరోజు ప్రత్యేకంగా ఈ గంగమ్మ తల్లి విగ్రహ గుడి కట్టాం కనుక ఈ పండగ చేశామండి. అందరికీ ఇవాళ ఒక రెండు వేల మందికి అన్నదానం చేసి గంగమ్మ తల్లి సేవలు తరిస్తామని తెలియజేస్తున్నాం. తోటవీధి భీమునిపట్నం గ్రామ పెద్దలు, గ్రామ ఈ కమిటీ.